రండి, మీరు రావాలి, డిబేట్కి రావాలి, బయటికి రావాలి, ఇల్లు వదిలేసి బయటికి రావాలి, నేను వస్తాను, మధ్యలో పెట్టుకుందాం. టైటిల్ చెప్తున్నాను, యేసును దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా, దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా అనేది నిరూపణ చేయాలి, రుజువుపరచాలి. మీరు యేసును బైబిల్లో నుంచి దేవుడు అని నమ్మితేనే నిత్య జీవం వస్తుంది అని నిరూపించేస్తే వికే గారు, ఆన్ the spot నేను నీ దగ్గర బాప్తిస్మం తీసుకుంటాను. తీసుకున్న తర్వాత నీకు అసిస్టెంట్గా ఆ రోజు నుంచి నీ కెమెరా వస్తాను. సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని సృష్టించిన ఏకైక దేవుడైనటువంటి కనతండ్రికి క్రీస్తు ద్వారా ఆత్మ సహాయంతో స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధముగా ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకొని అటు ప్రకారంగా బ్రతకను ఉద్దేశిస్తున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరటనే నా యొక్క శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ప్రత్యేకంగా మరి వికే అనేటటువంటి సహోదరుడు, ఆయనకు thanks చెప్పాలి అని అనుకుంటున్నాను. దాంతోపాటుగా రీసెంట్గా మీ అందరికీ తెలుసు, వికే ఎంత వీకో మీరే చూడండి అని ఒక వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత వికే జనరల్గా ఆయనకు ఆవేశం ఎక్కువ, బాగా ఆవేశంతో ఊగిపోయి రెచ్చిపోయి మాట్లాడాడు అనమాట. భయంకరంగా రెచ్చిపోయి మాట్లాడాడు. విషయం ఏంటంటే ఆయన నా మీద ఏదో కౌంటర్గా మాట్లాడాడు అని అనుకున్నాడు ఆ వీడియో. కానీ ఆ వీడియో మరి అప్లోడ్ చేసినందుకు, ఆయన రిప్లై ఇచ్చినందుకు నేను ఆయనకు thanks చెప్పాలి అని ఎందుకన్నానంటే, ఆ వీడియో చూడండి, ఆయన మాట్లాడాడు, మనపై కౌంటర్గా ఒక వీడియో చేశాడు అని చెప్పేసి నేనే స్వయంగా షేర్ చేశాను కొంతమందికి. ఎందుకు షేర్ చేశాను అని అంటే, అందులో ఉన్నటువంటి కంటెంట్ని విన్నటువంటి వాళ్ళే ఫోన్ చేసి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అన్నా మీరు దాదాపుగా రాష్ట్రం దాటి వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మీరు 200-300 కిలోమీటర్లు దాటి మరి వాళ్ళ ఇంటికి వెళ్ళారు, భయపడితే ఏమైనా ఉంటే మీరు భయపడాలి కానీ అతను భయపడుతున్నాడు ఏంటన్నా అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఆ వీడియో విన్నటువంటి వాళ్ళు. అందులో నీట్గా ప్రస్ఫుటంగా అర్థమవుతుందనమాట. అదేంది అలా అర్థం అవటం ఏంటి అని అనుకుంటున్నారా? జాగ్రత్తగా వినండి. మీరు మరలా జాగ్రత్తగా ఆలోచిస్తే, అబ్జర్వ్ చేస్తే అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే, ఆయన ఒక క్లిప్పు గత సంవత్సరం ఏదైతే వన్నెస్ అని ఒక ప్రోగ్రామ్ ఆయన సెట్ చేశాడో ఆ ప్రోగ్రాంలో జరిగిన దాన్ని కొంచెం క్లిప్ ఒకటి యాడ్ చేశాడు కదా. ఆ క్లిప్ కూడా అక్కడక్కడ కట్ చేసి తనకు ఫేవర్గా ఉండేటట్టుగా ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా కుదరలా. అందులో కూడా ఏముందో తెలుసా?
తనే భయపడుతున్నట్టుగా ఉంటుంది. ఎలా ఉంది అక్కడ భయపడుతున్నట్టుగా అని చాలా మంది గ్రహించారు. కానీ గ్రహించినటువంటి వాళ్ళ కొరకు నేను విశదీకరిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు ఆయన ప్రోగ్రాం పెట్టాడు, మమ్మల్ని పిలిచాడు. మా అంతటి మేము వెళ్ళలేదు, నా అంతటి నేను వెళ్ళలేదు. ఆయన పిలిస్తే 1కి 4 సార్లు ఫోన్ చేసి పిలిస్తే మేము వెళ్ళాం. ఇప్పుడు ఆయన మమ్మల్ని ఫోన్ చేసి పిలిచాడు అంటే ఆయనకు ఇంపార్టెన్స్ ఏంటిది? విషయం. యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడా, దేవుని కుమారుడా? విషయం కోసం పిలిచాడా, ప్రోగ్రాం కోసం పిలిచాడా మనల్ని? ఆలోచన చేయండి. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నాడు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది మాట్లాడుతున్నారు ఆ ప్రోగ్రాంలో. ఆయన మాట్లాడేది, ఆయన అడుగుతున్నది వైనంగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నాడు, మాట్లాడవచ్చు కదా అని చెప్పేసి ఒక సహోదరుడు మాట్లాడాడు. దాంతోపాటు మిగతా సహోదరులు కూడా ఏమైంది మరి ఆయన కోరినట్టు పెట్టొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు నెక్స్ట్ మనం డ్రాప్ అయిదాం, మనం డ్రాప్ అయిదాం అని చెప్పేసి కూడా మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు కాంప్రమైజ్ అవుతున్నారు, డ్రాప్ అవుదాం సరే మాట్లాడండి అని చెప్పేసి. ఎందుకంటే ఇది ప్రోగ్రామ్ కోసం కాదు, విషయం కోసం. విషయం కోసం ప్రోగ్రామా, ప్రోగ్రామ్ కోసం విషయమా? క్లారిటీ అర్థం కావాలి. ఒక విషయం తేలటం కోసం ప్రోగ్రామ్ పెట్టామా, ఆ ప్రోగ్రామ్ కోసం విషయం ఉందాడా? ఎందుకంటే ప్రోగ్రామ్ దెబ్బతింటది, ప్రోగ్రామ్ దెబ్బతింటది అని ముందు పెట్టి గజ్జ గజ్జ వణుకుతున్నాడు, భయపడుతున్నాడు. ఆయన ఇంట్లోనే ఆయన భయపడుతున్నాడు చూడండి. ఏదైతే ఏంది, కట్టలు తెంచుకున్నటువంటి సబ్జెక్ట్ నీలో ఉంటే, దమ్ము నీలో ఉంటే ఏమనాలి? ఏమనాలి? వీకే అనే ఆయన పొజిషన్లో నేనే ఉంటే అసలు ఎంత అద్భుతంగా ఉండేది తెలుసా? ఏదైతే ఏంది బ్రదర్, విషయం తేలాలి. అసలు ఆ విషయం కోసమే ఈ ప్రోగ్రామ్ సెట్ చేయబడింది తప్ప ఈ ప్రోగ్రామ్ కోసం విషయం కాదు, విషయం కోసమే ఈ ప్రోగ్రామ్. కాబట్టి మీరు ఏమనుకోకుండా కొంచెం డ్రాప్ అవ్వండి. ఆయన ముగ్గురు ముగ్గురు అంటున్నారు కదా, అవసరం లేదు, నేను ఒక్క నిజాలు. సరే బ్రదర్, మీరు ప్రేక్షక పాత్ర వహించండి, సరే కూర్చుందాం. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ కూడా విషయం తేలాలి. విషయం ఏది రైటు, ఏది సత్యం, ఏది అసత్యం సమాజానికి చూపించాలి, సత్యాన్ని బయట పెట్టాలి అని కదా విషయం కోసం కదా నువ్వు ప్రోగ్రామ్ చేసింది. మరి ప్రోగ్రామ్ దెబ్బతింటదంటే ఏంటి నువ్వు విచిత్రంగా? కరెక్ట్గా వినేటోడు నవ్వు వస్తుంది, కరెక్ట్గా వింటే నవ్వు వస్తుంది. ఒరే ఇంట్లోనే భయపడుతున్నాడు గారు ఆయన అనే విధంగా ఎవరికైనా కరెక్ట్గా చూస్తే అర్థమైపోతుంది అక్కడ. సో ఏదేమైనప్పటికీ నువ్వు మరి రిప్లై ఇవ్వటం నిజంగా చాలా సంతోషం. అందులో నువ్వు భయపడుతున్నటువంటి విధానం కూడా నీట్గా కనపడుతుంది. నేను చాలాసేపు అక్కడ ఉన్నాను, చాలాసేపు ఉన్నాను, ఇక్కడే ఉంటాను అని చెప్పేసి లేచి నుంచున్నాను. అక్కడ ఆ విధానంలో కనబడుతుంది ఏంటంటే, నీ ఇంటికి వస్తే ఎవరైనా ఏ తెలివి తక్కువడైనా అంత అవకాశం వదిలిపెడతాడా? నువ్వు ఫోన్ చేసి పిలిచింది ఎందుకు? ప్రోగ్రామ్ పాడైపోతుందని చెప్పేసి విషయానికి వస్తే బాగుండదని చెప్పేసి పంపించడానికా? ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి మరి పిలిచింది ఎందుకు? ఒకలైతేంది, ఇద్దరైతేంది, కూర్చొని మాట్లాడదాం అని అనాలి కదా. సబ్జెక్టు టన్నుల కొద్దీ నీ దగ్గర ఉంది అని అన్నప్పుడు మీసాలు మెలేసి ఏ దమ్ముంటే సత్తా ఉంటే, అంత సత్తా ఉన్నోడివైతే మరి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు అని చెప్పేసి నేను మాట్లాడుతున్నప్పుడు సరే కమాన్ కూర్చుందాం అని చెప్పేసి కూర్చోపోయావా? అంత మంచి అవకాశాన్ని ఎందుకు వదిలిపెట్టుకున్నావు మరి అనే విషయం చూసే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది కదా బ్రదర్.
రైట్, ఇది నీ వీక్నెస్. అందులో కూడా మరలా బయటపడింది వీకే అని. ఆయన ఎంత వీకో మరలా ఆ వీడియోలో మీరే బయట పెట్టుకున్నారు. అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది అనుకోండి ఇది. అయితే సమాజానికి, క్రైస్తవ సమాజానికి నేను ఒక సమాధానం చెప్పాలి. ఏంటి అంటే, మరి ముగ్గురు ముగ్గురు కూర్చుందాం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఎందుకన్నారు బ్రదర్ మీరు అని చెప్పేసి అడగొచ్చు మీరు నన్ను. ఎస్, ఎందుకు మాట్లాడానంటే, ఆయన నన్ను ఫోన్ చేసి పిలిచినప్పుడు కూడా నేను ఫోన్ సంభాషణలో నేను అడిగాను, బ్రదర్ ఎవరెవరు వస్తున్నారు, వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా 10 మంది 12 మంది అని మీరు అన్నప్పుడు ఆ 12 మందిలో మరి అందరూ ఒక విశ్వాసంలో ఉండి మేము ఇక్కడి నుంచి వస్తున్నటువంటి ఇద్దరు ముగ్గురు ఇంకొక విశ్వాసంలో ఉంటే మరి బ్యాలెన్స్ అవ్వదు కదా అని చెప్పేసి నేను ముందే మాట్లాడాను. అయితే మీరు ఫోన్లో కూడాను అక్కడ ప్రత్యక్షంగా కూడాను మీరు ఆడుతున్న పచ్చబద్ధం ఏంటి అంటే, ఎవరి విశ్వాసమో ఏమిటో నాకు తెలియదు అన్నాడు. ఎంత విడ్డూరం కాదు ఇది, యథార్థతను కోల్పోయి మాట్లాడటం కాదది. మరి నా విశ్వాసం నేను చెప్పకుండానే తెలుసుకొని మరి ఫోన్ ఎందుకు చేశావు? ఫోన్ నువ్వే చేశావు, నువ్వు చెప్పకుండానే వచ్చారా అందరూ వచ్చినటువంటి వాళ్ళు? వాళ్ళు ఏ విశ్వాసంలో ఉన్నారో తెలియదా? పైగా ఇంతకు ముందు ఫస్ట్ 1S1 అని చెప్పేసి నువ్వు ప్రోగ్రామ్ పెట్టినప్పుడు వచ్చినటువంటి వాళ్ళే కదా అక్కడికి వచ్చింది కూర్చుంది, తెలీదా? ఎందుకంత అబద్ధం అవసరమా? లైట్ తీసుకుందాం, సరే వదిలేద్దాం, తెలియదు అనుకుందాం, తెలుసు కానీ కావాలని నటన. సెకండ్ థింగ్ ఏంటి అంటే, అక్కడ ఒక రౌండ్ అయిపోయిన తర్వాత నేను అర్థమైపోతుంది కదా, 6 మెంబర్స్ ఉన్నారు అని మాట్లాడుతున్నావు నువ్వు, దేవుడు కాదు అనేటటువంటి వాళ్ళు 6 మెంబర్స్ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఉన్నది మేము ముగ్గురమే, మాతో పాటు ఇంకొక సహోదరుడు ఉన్నాడు, ఆయన వర్షన్ వేరు, మా వర్షన్ వేరు, జస్ట్ మేము ముగ్గురం ఉన్నాం. అయితే నేను ఎందుకు అడిగాను ముగ్గురు ముగ్గురు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఎందుకు అడిగాను అంటే, 12 మంది అన్నారు, 14 మంది అయ్యారు. 14 మంది ప్రతి ఒక్కరికి 10-10 నిమిషాలు ఇస్తున్నారు. 10-10 నిమిషాలు ఇస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి 11 మంది లేదా 10 మంది, మేము ముగ్గురము ఇంకొక సహోదరుడు నలుగురు అని అనుకుంటే మిగతా 14 మందిలో 10 మంది, 10 మంది 10-10 నిమిషాలు తీసుకుంటే ఎంత అవుతుంది? 10 మంది గంట 40 నిమిషాలు. అనేక విషయాలు మాట్లాడుతున్నారు. మా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఎంత? ముగ్గురు కలిసి 30 నిమిషాలు. ప్రతి ఒక్కరు వేసిన క్వశ్చన్కి 2 2 3 3 క్వశ్చన్లు వాళ్ళు వేసేస్తున్నారు. ఆ క్వశ్చన్స్కి సరిగ్గా పర్ఫెక్ట్గా సమాధానం ఇవ్వడానికి సమయం సరిపోవట్లేదు అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే సరే మీరు కాస్త ఎక్కువ సమయం తీసుకోండి అని చెప్పేసి అన్నారు. ఆ ప్రోగ్రాము ఫుల్ లెంత్ వీడియో ఏదైతే ఉందో అది మీరు చూడండి, ఎందుకంటే నేను అప్లోడ్ చేయలేను. అప్లోడ్ చేస్తే మనోడికి స్ట్రైక్ వేసే అలవాటు ఉంది కదా, వేసేస్తాడు కాబట్టి మీరే చూడండి, ఆయన ఛానల్లో ఉంటుంది. సరే అని ఇచ్చారు, తీసుకోండి అని ఇచ్చారు.
మీరే ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు తీసుకోండి అని చెప్పేసి అన్నారు. సరే అని తీసుకొని నేను మాట్లాడుతున్నాను. సరే మీరు మాట్లాడండి, నాకు సమయం ఇవ్వండి, నేను మాట్లాడతాను అని చెప్పేసి అన్నాను. మాట్లాడుతున్నాను. మాట్లాడుతుంటే 10 నిమిషాలు అయిపోయి 13వ నిమిషాల దాకా వెళ్ళేసరికి నేను మాట్లాడుతూ ఉండంగానే ఆపేశాడు వికే గారు. అందులో మీరు వెళ్తే మీకు అర్థమైపోతుంది, ఫుల్ లెంత్ వీడియో చూస్తే 14 నిమిషాలలోనే ఆపేశాడు. మీరు ఒక్కరు ఎంత సమయం, ఫస్ట్ సమయం తీసుకొని మీరే అన్నారు, తీసుకొని నేను మాట్లాడుతుంటే మొత్తం మీరే మాట్లాడితే ఎట్లా అని చెప్పేసి అంటున్నారు. ఏంది ఇది, గుబులు కాదా, భయం కాదా? అందుకు అన్న నేను సమయం ఇచ్చేది ఏదో ఇవ్వండి, నేను మాట్లాడతానన్నాను. సమయం ఇచ్చిన తర్వాత ఇస్తానని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత మధ్యలో ఆపేశారు. అందుకన్నాను ఇదంతా కరెక్ట్ కాదులే, కానీ మీరు ఇంత సమయం మాట్లాడటం, మేము ఓన్లీ హాఫ్ అన్ అవరే మాట్లాడటం, సమాజానికి చూడటానికి కూడా మరి ఎక్కువ పర్సంటేజ్ మీదే వినబడుతుంటుంది, మేము మాట్లాడేటటువంటి విషయం వినబడకపోవటం, దానివల్ల జనాలకు కరెక్ట్గా కన్వే కాకపోవచ్చు అనేటటువంటి ఇంటెన్షన్తో ఇలా కాదు బ్రదర్, ఏదేమైనా విషయం తేలాలి అంతే కదా. మరి దానికోసం మీరు ఎవరైనా పవర్ఫుల్ క్యాండిడేట్స్ ఒక ముగ్గురు కూర్చోండి, మేము ముగ్గురు కూర్చుంటామని చెప్పేసి అన్నాను. అంతకంటే అద్భుతమైన అవకాశం ఎవరైనా ఉంటుందా? మళ్ళీ నువ్వు మీసాలు మిలేసి మీరు మాట్లాడుతున్నావా? మరి ఎంత దమ్మున్నోడివి, ముగ్గురు ఎందుకు బ్రదర్, నేను చాలు అని కూసుకుపోయినావా? కనబడట్లే చేతగంతనం. సరే అందుకోసం బ్రదర్ నేను టైం అడిగింది ఎందుకోసం అంటే అందుకోసం, అంతే తప్ప మరొక విషయం కాదు. కానీ ప్రత్యేకంగా విషయం కోసం ప్రోగ్రాం పెట్టి ప్రోగ్రాం దెబ్బతింటుందని చెప్పేసి విషయాన్ని పక్కదారి పట్టించాం. ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పేసి చెప్పిన తర్వాత మీరు ఏం డిస్కస్ చేసుకుంటారు? మీరందరూ ఒకటే కదా, మీరందరూ ఒకటే కదా, నమ్ము ఇదే అని చెప్పేసి నమ్మేటట్టున్నాడు. మీరు డిస్కస్ చేసుకునే ఉంటుందా? ఎట్టుందంటే పురుషులు పురుషులు రాసుకుంటే ఏమొస్తుంది, సన్యాసులు సన్యాసులు రాసుకుంటే బురద రాలుతుంది అన్నట్టు ఉంటుంది. ఆడ ఏముంటుంది ఆడ కదా? అసలు మెయిన్ మేమే కదా, మా కోసమే కదా ప్రోగ్రాము, మా కోసం అని చెప్పేసి డేట్ మార్చినోడివి ప్రోగ్రామ్ కొంచెం సెటప్ మార్చలేకపోయావా? సబ్జెక్ట్ ఉన్నవాడివి అయితే. ఇది సమాజం గమనించాలి. అందుకోసమే నేను టైం అడిగాను తప్ప మరొక విషయం కానీ కాదు. వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, మీరు కౌంటర్ వీడియో మాట్లాడిన నెక్స్ట్ మినిట్ నేను అప్లోడ్ చేయాలి వీడియో మాట్లాడి అని అనుకున్నానండి. నేను విన్నప్పుడు అది దగ్గర దగ్గర 8 గంటలు అప్లోడ్ అయ్యి 8 గంటలు అయిపోయిన తర్వాత నేను చూశాను. కానీ నేను అప్పుడు ఇంటి దగ్గర లేను. మీకు లెక్క ఖాళీగా అయితే ఇంట్లో కూర్చొని ఉన్నాను కదా, రోజుకు 4-5 వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ ఉండటానికి. నాకు సంఘాలు ఉన్నాయి, దేవుని కృప వల్ల దేవుడు నాకు ఇచ్చినటువంటి సంఘాలు ఉన్నాయి కాబట్టి చుట్టూ తిరిగి అక్కడ ఇక్కడ మీటింగ్లు చూసుకొని వచ్చే సమయానికి రాత్రి 1 అయింది నేను ఇంటికి వచ్చే సమయానికి. సో ఈ రోజు ఉదయం లేచి మాట్లాడుతున్నాను. మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. ఈ రోజు అప్లోడ్ అవుతుందా మళ్ళీ రేపు అప్లోడ్ అయితే తెలియదు, ఇదంతా ఎడిట్ చేయాలి కాబట్టి. వన్ మోర్ థింగ్ ఏంటంటే, నేను ఆల్రెడీ మీరు మాట్లాడినటువంటి అబద్ధాల పైన పాయింట్ టు పాయింట్, వచనం టు వచనం ఆల్రెడీ మాట్లాడేసి ఆల్రెడీ 2 వీడియోలు అప్లోడ్ చేసేసాను. అప్లోడ్ చేశాను, కాకపోతే ప్రైవేట్లో పెట్టాను. ఒకే రోజు 2-3 అప్లోడ్ అయితే బాగుండదు, రోజుకొకటి నా పద్ధతి, రోజుకొకటి చొప్పున నేను అప్లోడ్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ఒకటి పబ్లిష్ అయింది అనుకుంటున్నాను. సో ఏదేమైనప్పటికీ కూడా మరి ఇది మీరు మాట్లాడిన దానికి రిప్లై కౌంటర్గా నేను మాట్లాడుతున్నటువంటి విషయం. అయితే ఒకటి, దమ్ముంటే, సత్తా ఉంటే, మగాడైతే రండి తేల్చుకుందాం, యేసుక్రీస్తు దేవుడు కాదంటున్నటువంటి వారిని ఎవడైనా సరే అని చెప్పేసి చాలా ఓవర్గా మాట్లాడారు వికే గారు, చాలా ఓవర్గా మాట్లాడారు మీరు. ఓకే, సంతోషం. దాంతోపాటుగా మీసాలు మెలేస్తూ ఇల్లు, నా ఇల్లు కూడా రాసిస్తా, నేను ఉంటున్న ఇల్లు కూడా రాసిస్తా అని చెప్పేసి చాలా ఓవర్ మాట్లాడేశారు. సంతోషం. అయితే ఒక విషయం, ఇదంతా మీరు మాట్లాడింది 100% నా కోసం కాదు, సమాజం కోసం. ఎందుకు అని అంటే సమాజం ఏమనుకోవాలి అని అంటే, అమ్మ ఇంతగా మాట్లాడుతున్నాడు వీకే గారు అని అంటే ఇతని దగ్గర ఎంత సబ్జెక్ట్ అయి ఉంటుంది, ఉండి ఉంటుంది, మాట్లాడుతుంది కరెక్టే, ఆఖరికి తను ఉంటున్న ఇల్లును కూడా రాసి ఇచ్చేస్తానన్నాడు అని అంటే వాహ్, మామూలు సబ్జెక్ట్ కాదు ఇతని దగ్గర ఉన్నది అని వాళ్ళు అనుకోవాలని, అంతే తప్ప మరొకటి కాదు అని మీకు నిరూపణ అయితే చూడండి. సమాజం గమనించాలి, గుర్తించండి, ఖచ్చితంగా నిరూపణ అయితే చూడండి. ఎందుకు నిరూపణ అవుతుంది అని అంటున్నాను అంటే వినండి. ఇప్పుడు డిబేట్ అన్నాడు కదా, మీ దగ్గర టన్నుల కొద్ది సబ్జెక్ట్ ఉంది కదా, వికే గారు మీతోనే మాట్లాడుతున్నాను, టన్నుల కొద్ది సబ్జెక్ట్, అసలు సబ్జెక్ట్ కారుతుంది, పొంగి పొర్లుతుంది కదా మీ దగ్గర. ఓకే, అలానే అనుకుందాం క్వశ్చన్, అంత సబ్జెక్ట్ ఉన్నోళ్ళు కదా, అయితే డిబేట్ రమ్మంటున్నారు కదా, ఇల్లు వదిలి రారా, ఇల్లు విడిచిపెట్టి రారా, రండి, నేను నా ఇల్లు వదిలేస్తాను, మీరు మీ ఇల్లు వదిలేసి రండి బయటికి, మధ్యలో పెట్టుకుందాం డిబేట్, మీ ఇంట్లో వద్దు, మధ్యలో పెట్టుకుందాం, ఓకేనా? మధ్యలో పెట్టుకుందాం. పెట్టుకొని టైటిల్ కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే మీరు బాగా ఏ టైటిల్ పెట్టినా, ఏ సబ్జెక్ట్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా మాట్లాడగలిగే సత్తా కలిగినటువంటి వాళ్ళు కదా, దమ్మున్నటువంటి వాళ్ళు కదా మీరు. కాబట్టి టైటిల్ ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా, దేవుని కుమారుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా? ఇది టైటిల్. నిజంగా నీకు దమ్ముంటే, నిజంగా నీకు సత్తా ఉంటే, అంతకు మించి నేను మాట్లాడదలుచుకోలేదు, రండి, మీరు రావాలి, డిబేట్కి రావాలి, బయటికి రావాలి, ఇల్లు వదిలేసి బయటికి రావాలి, నేను వస్తాను, మధ్యలో పెట్టుకుందాం. టైటిల్ చెప్తున్నాను, యేసును దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా, దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా అనేది నిరూపణ చేయాలి, రుజువుపరచాలి. మీరు యేసును బైబిల్లో నుంచి దేవుడు అని నమ్మితేనే నిత్య జీవం వస్తుంది అని నిరూపించేస్తే వికే గారు, ఆన్ the spot నేను నీ దగ్గర బాప్తిస్మం తీసుకుంటాను, తీసుకున్న తర్వాత నీకు అసిస్టెంట్గా ఆ రోజు నుంచి నీ కెమెరా మోస్తా.
ఒకవేళ నిరూపించలేదనుకో, వికే గారు నేను నిన్ను వదిలిపెట్టను. ఆన్ the spot వాక్యానుసారంగా బాప్తిస్మం ఇచ్చేసి ఆ తర్వాత నుంచి నా కెమెరా మోయాలి, గుర్తుపెట్టుకో. ఎందుకు నేను ఈ టైటిలే పెట్టాను, ఈ టైటిలే ఎందుకు అని చెప్పేసి డౌట్ రావచ్చు, నీకు కూడా సందేహం రావచ్చు. ఎందుకో తెలుసా? నేను ఈ బైబిల్ పట్టింది ఎందుకో తెలుసా? నిత్య జీవం కోసం. నేను యేసు ప్రభును నమ్మింది నిత్య జీవం కోసం, దేవుని దగ్గరికి వచ్చిందే నిత్య జీవం కోసం. మరణించిన తర్వాత మరొక బ్రతుకు ఉంది, ఆ బ్రతుకు శాశ్వతమైనటువంటి బ్రతుకు. ఆ బ్రతుకు కావాలని మాత్రమే నేను బైబిల్ పట్టాను, క్రైస్తవ్యంలోనికి వచ్చాను. అంతే తప్ప నీ లెక్క క్రైస్తవ్యంలోనికి వచ్చి బంగ్లాలు కట్టుకోవటానికి రాలా. నేను డబ్బులు సంపాదించుకోవటం కోసం నేను క్రైస్తవ్యంలోనికి రాలా. అందుకోసమే నా బోధల్లో కూడా భూలోకం కోసం బ్రతికి ఉన్నప్పుడు పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు మధ్యలో ఉండేటటువంటి అవసరతల కోసం క్రీస్తును నమ్ముకోవద్దు అని బోధిస్తుంటాను నేను. ఓన్లీ నిత్య జీవం కావాలని నేను బైబిల్ పట్టాను. నిత్య జీవం అనే కాన్సెప్ట్ బైబిల్లో లేకపోతే నాకు బైబిల్ అవసరం లేదు, యేసు ప్రభు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు. గుర్తుపెట్టుకో, నిత్య జీవం అనే కాన్సెప్ట్ కోసమే నేను బైబిల్ పట్టాను. మరి ఈ నిత్య జీవం నాకు కావాలి, నిత్య జీవం నాకు రావాలి, నాకు కావాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభులు వారిని దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా? దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా? ఇది టైటిల్. వేరేదైతే నాకు అవసరం లేదు. ఈ టైటిల్ మార్చమని కానీ, ప్లేస్ మార్చమని కానీ, వేరేది ఏమైనా అడిగినామనుకో, ఆ తర్వాత నా నుంచి కౌంటర్లు ఉంటాయి, నా నుంచి రిప్లై ఉంటుంది, చాలా వైల్డ్గా ఉంటుంది, గుర్తుపెట్టుకో చెప్తున్నాను. మళ్ళీ దీనికి సమయం ఎంత తెలుసా? డిబేట్కి సమయం ఎంత తెలుసా? మీరు బాగా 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 పొర్లుతుంది కదా సబ్జెక్ట్ మీ దగ్గర, రోజంతా వేస్ట్ ఎందుకు? గంట చాలదు. ఎందుకంటే మీరు మహా పండితులు కదా, అసలు మామూలు సబ్జెక్ట్ లేదు మీ దగ్గర, చాలదు. నన్ను అడిగితే మీకు చాలా ఓవర్ అనుకుంటాను కదా, అందుకోసమే గంటే డిబేటు, హాఫ్ అన్ అవర్ నీకు, హాఫ్ అన్ అవర్ నాకు. బైబిల్లో నుంచి నిరూపించాలి. యేసును ఏమని నమ్మితే నిత్యజీవం వస్తుంది? దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా? దేవుని కుమారుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందా? హాఫ్ అన్ అవర్లో తేల్చి పడేసేయాలి. నెక్స్ట్ మినిట్ బాప్తిస్మాలే ఉండాలి. రాసి పెట్టుకుందాం. Conditions and rules and regulations రాసి పెట్టుకుందాం. ఎస్ are no అనేది 1 వీక్లో చెప్పాలి. నాకు తెలిసి 1 వీక్ మీకు ఎక్కువ అనుకుంటున్నాను కదా, ఎందుకంటే మీరు మహాపండితులు కదా. నెలలు నెలలు ఎందుకు టైం? 1 వీక్లో ఎస్ are no సమాధానం చెప్పండి, ఓకేనా? ఎందుకంటే సమాజం సర్వశక్తిమంతుడైన దేవుడు రాయించిన గ్రంథం ఆధారాలతో రాయించినా కూడా దాన్ని తప్పుడుగా మార్చేసి బోధిస్తున్నటువంటి మీరు దుష్టులా, నేను దుష్టునా? తేలిపోవాలి దెబ్బతో. విషయం ఏంటంటే మీరు దుష్టులు పారిపోయారు, దుష్టుడు అని చెప్పేసి మాట్లాడారే, నేను బాధపడినా. నిజం చెప్తున్నాను, సంతోషించాను. ఎందుకో తెలుసా? నేను క్రైస్తవుని కాబట్టి సంతోషించాను.
మీకు లెక్క స్ట్రైక్లు వేసి డిలీట్ చేయించారు వీడియో. ఒక విషయం, మీ వీడియోలు వాడేసి నిన్ను తప్పుగా చిత్రీకరిస్తున్నారా? వినేటోడికైనా ఉండాలి కాస్తైనా, చెప్పేటోడికి లేకపోతే వినేటోడికైనా ఉండాలి అనే ఉంటుంది మాట. ఈ ప్రపంచంలో ఎవరైనా ఎవరినైనా తప్పుగా చిత్రీకరించగలరా? సాధ్యమేనా ఇది? పైగా మీ కంటెంట్ వాడి, అంటే మీరు మాట్లాడిందే వాడి, అసలు ఇది సాధ్యపడదే. అసలు తప్పుగా చిత్రీకరించడం అంటే నీవే ఏదో మాట్లాడి ఉంటావు తప్పుగా, నీ బిహేవియరే ఏదో తప్పుగా చేసి ఉంటావు, దాన్ని చూపించి నిన్ను ఇది ఇతని అసలు రంగు అని చెప్పేసి చూపిస్తారు తప్ప, అంటే నీ మాటలు నీ ప్రవర్తన వల్లనే నువ్వు చెడిపోతావు తప్ప ఎవడూ చెడపడు. అలా అనుకుంటే యేసుక్రీస్తు ప్రభువులను ఎవరు నేను చేయగలిగారా మాట్లాడి? ఎన్నో అబద్ధాలు, కోట్ల అబద్ధాలు, సైలెంట్గా ఉన్నాడు. ఏ ఆయన పరిశుద్ధతకు ఏమి కాలేదే. భయపడ్డాను, భయపడి చేతగాక సబ్జెక్ట్ లేక అని ఒప్పుకోవడం చేత కాదు మనకు. నా కంటెంట్ వాడి నన్ను తప్పుగా ఎవడైనా చిత్రీకరించగలరా? పైగా క్రైస్తవుడైతే ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మేవాడైతే ఏం చేయాలి? యేసు ప్రభు ఏం చెప్పిండు? మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, గంతులేయండి అని అన్నారు కదా. మరి మేము క్రైస్తవులం కాబట్టి మా మీద ఎవరైనా చెడ్డ ప్రచారం చేస్తే ఆనందపడతాం, సంతోషపడతాం. అంతేగాని నీకు లెక్క స్ట్రైకులు వేయం మేము. ఇంత చెప్పిన తర్వాత కూడా అంతే నేను వేస్తా, స్ట్రైక్లు వేస్తా, ఎందుకంటే నన్ను తప్పుగా నిన్ను తప్పుగా ఎవరు చిత్రీకరించరు. నువ్వే మాట్లాడిన నీ మాటలు బట్టే నువ్వు తప్పుగా చిత్రీకరించబడతావు సమాజంలో. ఇతను ఇలాంటి వాడు అవునా కాదా చూసుకోండి అని చెప్పేసి ఒక వీడియో చూపిస్తారు తప్ప, వాళ్ళేదో మాట్లాడినంత మాత్రాన ఎవడు కూడా తప్పుడు వ్యక్తిగా మారడు. అది గుర్తుపెట్టుకో. దానికి సమాధానం కూడా ఇవ్వడం చేతకాలేదు. కానీ గుర్తుపెట్టుకో, డిబేట్కి మాత్రం రావడం మర్చిపోకు. డిబేట్ 1 అవరే, 1 అవరే. నీకు హాఫ్ అన్ అవర్, నాకు హాఫ్ అన్ అవర్. టైటిల్ గుర్తుపెట్టుకో, మళ్ళీ చెప్తున్నాను. అసలు ఈ బైబిల్ని నమ్మిందే నిత్యజీవం కోసం నేను. కాబట్టి నిత్య జీవం నాకు రావాలంటే యేసును దేవుడు అని నమ్మాలా, దేవుని కుమారుడు అని నమ్మాలా? సమాజానికి కూడా తెలియాలి ఈ విషయం. ఎందుకంటే మీరందరూ భయంకరంగా మోసం చేస్తున్నారు. అనేకుల గుంపు ఎక్కడుంది, నిత్య జీవానికి వెళ్ళే ఇరుకు మార్గం ఎక్కడుందో సమాజానికి తెలియాలి. అందుకోసమే అస్సలు విడిచిపెట్టేదే లేదు. ఖచ్చితంగా మీరు 1 వీక్లో ఈ వీడియో అప్లోడ్ అయిన వెంటనే 1 వీక్లో సమాధానం చెప్పాలి. మీరు ఎస్ are no చెప్పండి. ఆ మాట చెప్పిన తర్వాత కండిషన్స్ రాసుకోదాం. నువ్వు ఏదైతే ఇవ్వాలి, ఏదైతే చేయాలి అని అనుకున్నావో అదంతా నువ్వు రాసుకుని రా. నా దగ్గర నేను ఎట్లా ఏం సంపాదించలేదు, నేను రేకుల షెడ్లోనే, రేకుల ఇంట్లోనే బతుకుతున్నాను, నా దగ్గర ఏం లేదు. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు రాయాలి, ఇవ్వాలి అనుకున్నది ఏందో తీసుకొని రా. 1 అవరే చాలు. నీకున్న నాలెడ్జ్కి 1 అవర్ ఎక్కువ అనుకుంటున్నాను నేను. ఓకేనా? టైటిల్ ఇది కాబట్టి గుర్తుపెట్టుకో. గెట్ రెడీ వికే గారు, all the best. Thank you. అందరికీ వందనాలు.